హాయ్ అండి. విమానానికి ఘోర ప్రమాదం, 18 మంది కన్నుమూత. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. నేపాల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. 18 మంది చనిపోయారు. నేపాల్ రాజధాని కాఠ్మండులోని త్రిభువన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో విమానం ఒక్కసారిగా కుప్పకూలి మంటలు చెలరేగాయి. ఇప్పటి వరకు 18 మంది డెడ్ బాడీలను వెలికితీసినట్లు స్థానిక మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఈ ప్రమాదం సమయంలో విమానంలో సిబ్బందితో సహా 19 మంది ఉన్నారు. కాగా పైలట్కు తీవ్ర గాయాలయ్యాయి. పైలట్ని విమానాశ్రయ సిబ్బంది ఆసుపత్రికి తరలించారు. కాఠ్మండులోని త్రిభువన్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లో బుధవారం 11 గంటల సమయంలో ఈ ఘటన జరిగింది. పోఖారాకు వెళ్లే శౌర్య ఎయిర్లైన్కు చెందిన విమానం టేకప్ అవుతున్న సమయంలో రన్వేపై నుండి జారి క్రాష్ అయింది. దాంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. విమానం టేకప్ ప్రారంభించగానే రన్వేపై నుండి జారి పడిపోవడంతో మంటలు చెలరేగాయని విమానాశ్రయ అధికారులు తెలిపారు. 50 మంది ప్రయాణికులు కూర్చునే సామర్థ్యం ఉన్న CRJ 200 విమానం టేకప్ ఏమాత్రం ఎత్తుకు వెళ్ళకపోవడంతో రన్వే నుండి జారిపడి క్రాష్ అయినట్లు తెలిపారు. ప్రమాదం తర్వాత పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. హుటాహుటిన అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఈ అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.